అందరికీ నమస్తే అండి. అసలు జగన్మోహన్ రెడ్డికి బ్రెయిన్ ఉందనాలా లేదనాలా అర్థం కావట్లేదండి. గత 2 రోజులు బట్టి తుఫాను గురించి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకొని ప్రజల్ని ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి అని ఒక పక్క ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళంతా కూడా వేరే పని ఏమీ పట్టుకోకుండా ఈ తుఫాను పైన సమీక్షలు జరుపుతూ మీటింగ్లు పెట్టుకుంటూ అసలు ఎక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి అని పర్యవేక్షిస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో లేసి ట్వీట్లు ఏంటంటే అన్నీ మా జగనన్నే చేసేస్తున్నాడు, మా జగనన్న బెంగళూరులో కూర్చొని అక్కడ అల్లాడిపోతున్నాడు, అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చేస్తున్నాడు, ఇక్కడ మా వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలు అందరూ వెళ్ళి ఆ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ తుఫాను బారిన పడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయక చర్యలు చేసేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా భోజనాలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అందించేస్తున్నారని చెప్పేసి అని ఇక్కడ విష ప్రచారం చేస్తున్నారండి. ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేశారు, ఎంత కామెడీగా ఉందంటే అది చదివి వినిపిస్తా చూడండి ఒకసారి. జనం తుఫాన్లో ఉంటే ఏసీలో కూర్చుని కబుర్లు చెప్తూ రివ్యూలో చంద్రబాబు కాలయాపన, పిఠాపురం ప్రజల కష్టాల్లో ఉంటే పత్తా లేకుండా పోయిన పవన్ కళ్యాణ్, ఎక్కడికి కదలని nara lokesh, పబ్లిసిటీ కోసం స్టిల్స్ ఇస్తే సరిపోదు చంద్రబాబు, జనానికి సాయం అందాలి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో కూడా లేడు, బెంగళూరులో ఉన్నాడు. మీరు చేసేది ఏంట్రా అంటే ఇక్కడ విష ప్రచారం. గత 2 రోజులు బట్టి మనం చూస్తున్నాం కదా, ఎక్కడికెక్కడికి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ప్రజలంతా కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి అని ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో కూర్చొని ఇక్కడ పట్టించుకోవడం మానేసి వదిలేసిందే కాకుండా పని చేస్తున్న చంద్రబాబు నాయుడు గారి పైన విష ప్రచారమా? మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా? ఏం ఆదేశాలు ఇచ్చేసాడు? ఎప్పుడు చేసేసారు మీరు? ఎక్కడ చేసేసారు సహాయం? అన్నీ ఇలాంటి దిక్కుమాల ప్రచారాలు చేస్తూ ఉంటారు. అందుకే మీ ముఖాన్ని కాంట్రించి ఉమ్మేసేది అందరూ కూడా. కాస్త రియాలిటీలోకి రండి, ఉన్నది చెప్పండి, వాస్తవాలు ప్రచారం చేయండి, అసలు ఏం జరిగిందో ఏంటో చెప్పండి. మీలాగా మీ నాయకుల్లాగా ఇతర రాష్ట్రాల్లో కూర్చోలేదు కదా, మన రాష్ట్రంలోనే ఉన్నారు, సమీక్షలు జరుపుతున్నారు, ఎక్కడికక్కడ సహాయక చర్యలు అందేలాగా అందరికీ అందుబాటులో ఉండేలాగా ఒక శిష్టాన్ని నెలకొల్పారు. జరుగుతుంది, జరగనివ్వండి, ఈ గండం గట్టెక్కనివ్వండి. మొదలెట్టేసేటప్పుడు శవాల వేట. పచ్చిగా మాట్లాడితే ఎక్కడ ఏ శవం దొరుకుద్దా అని చెప్పేసి వెతుకుతున్నారండి. శవాల వేటనే అనాలి, అదొక రకమైన సునకానందం అన్నమాట.
ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఇంకొక ట్వీట్ వేశారు, చూపిస్తాను చూడండి. ఇక్కడ పాపం దురదృష్టవశాత్తు ఒక మహిళ చనిపోయింది చెట్టుపడి. దాన్ని వీళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారో ఒకసారి చూపిస్తా చూడండి. దారుణం అన్నమాట. మరి వీళ్ళని అందుకే పశువులు అనేది. ఇదిగో ఇక్కడ వేసేసారు అప్పుడే. ఆ చనిపోయిన మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఫోటో వేసి వాళ్ళ పైన ఏమైనా మ్యాటర్ రాసుకొచ్చారో చూడండి. ఇక్కడ మోందా తుఫాన్ నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్న కూటమి ప్రభుత్వం. అప్రమత్తం చేయట్లేదా? కళ్ళు ఏమైనా కాకిలు ఎత్తుకెళ్ళియా? గత 2-3 రోజులు బట్టి అదే పనిలో ఉన్నారు కదా. వ్యవస్థ మొత్తం కూడా ఈ తుఫానుకు సంబంధించి ఇది గట్టెక్కితే సరిపోతారా బాబు అని చెప్పేసి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో కూర్చుని ఇలాంటి ట్వీట్లు వేపిస్తూ ఉంటాడు అనమాట. దాంతో మామిడి కుదురు మండలం మాకనపాలెంలో తాటి చెట్టు విరిగిపడి గోడవల్లి వీరవేణి అనే మహిళ మృతి. మోందా తుఫాన్ దెబ్బకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లాలో నేల కొరుగుతున్న కొబ్బరి చెట్లు. తుఫాను బీభత్సంపై కోనసీమ వాసుల ఆందోళన. బాధితులకి భరోసాగా నిలుస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలు. ఇక్కడ ఏమైనా వేసారు చూసారు, ఇక్కడ చనిపోయిన మహిళ ఫోటో వేసి బాధితులకి భరోసాగా నిలుస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలు. ఇక్కడ కూడా మళ్ళీ రాజకీయమే. ఈ పెచనా కొడుకుల్ని శవనాయకులు శవ రాజకీయాలు చేస్తారనేది ఇందుకే. ఏ సందర్భంలో ఎలాంటి రాజకీయాలు చేయాలో ఆ మాత్రం అవగాహన లేదా మీకు? శవం కనబడితే రాజకీయం చేస్తామా? ప్రభుత్వం ఎక్కడ విస్మరించిందో చెప్పండి, ఎక్కడ పట్టించుకోలేదో చెప్పండి. ఎత్తు నోరు ముట్టుకొని చెప్తుంది ప్రభుత్వం, బయటికి రామాకండి, అత్యవసర పరిస్థితులు అయితే తప్ప మీరు బయటికి రావద్దు, పెద్ద అంటే గాలులు అధిక వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది, చెట్లు పడిపోతాయి, మన ప్రాణానికి ముప్పు ఉండే అవకాశం ఉంది, బయటికి రావద్దు అని చెప్పేసి ప్రభుత్వం అన్ని మార్లు చెప్పినా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడో ఒకడో ఒక సంఘటన జరిగినప్పుడు మనం వచ్చి ప్రభుత్వం మీద బురద చల్లేకూడదు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే హైదరాబాద్లో కూర్చుంది, లేదంటే బెంగళూరులో కూర్చుంది. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి విపత్తులు వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేయాలో ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఎంత కష్టపడి పనిచేస్తూ ఉంటే వీళ్ళు వచ్చి సింపుల్గా ఎక్కడ శవం దొరుకుద్ది, ఎక్కడ ఎవరు చనిపోతారో ఈ 2-3 రోజులు బట్టి అది వాళ్ళకి అదే పని. నేను పొద్దున కూడా ఒక వీడియో చేశాను, శవాల వేట అని చెప్పేసి అని. శవాల కోసం వెతుక్కుంటున్నారు వెళ్ళి ఆ వరద ప్రాంతాల్లో, లేదంటే ఈ తుఫానుకి ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయక చర్యలు అందించడం మానేసి ఎవరైనా చనిపోతే అక్కడ వాలిపోతారు గద్దల్లాగా వెళ్ళి, లేకపోతే లేదు, లేకపోతే అంత మామూలే. వీళ్ళ ఫోన్లలో ఫోన్లు చేసి మాట్లాడుకునేది ఏంటంటే ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఎక్కడ ఎవరు చనిపోయారు, ఎంతమంది చనిపోయారు, మనం ఏ విధంగా దాన్ని కన్వర్ట్ చేయాలి, ఏ విధంగా దానిపైన రాజకీయం చేయాలని ఆలోచన విధానంలో ఉన్నారు వీళ్ళంతా కూడా.
కనీసం కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడాలి. మనం ఏం మాట్లాడినా సరే కాస్త వాస్తవాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి. ఇలాంటి సందర్భాల్లో నీచ రాజకీయాలు చేయకూడదు. పైగా ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి భజన. ఒక మహిళ చనిపోతే కనీసం కనికరం లేకుండా మనం ఇలాంటి సందర్భాల్లో రాజకీయం చేయకూడదని చెప్పేసి ఇంగిత జ్ఞానం లేకుండా చనిపోయిన మహిళ మృతదేహానికి సంబంధించిన ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి బాధితులకు భరోసా ఇస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలు ఏం భరోసా ఇచ్చేసారు నాకు అర్థం కావట్లా. ఎంత బాధాకరమైన సంఘటనలు అవన్నీ కూడా. ఇంకా నన్ను అడిగితే కనుక చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అతి తక్కువ ప్రాణ నష్టం జరుగుతుంది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి అయితే కనుక గాలికి వదిలేస్తాడు, పోతే పోయారులే, మనకు కావాల్సింది కూడా శవాలే, మనం రాజకీయం చేసుకోవచ్చు, ఎంతమంది ఎక్కువ చనిపోతే అంత బెటర్ మనకి. ఓదార్పు యాత్ర లేదంటే పలకరింపనో ఇంకోటనో ఇంకోటనో అని చెప్పి ఆ చనిపోయిన వ్యక్తుల ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి తల మీద ఎడం చేసి ఎడం చేత్తో ఆశీర్వదించేసి అంటే అంటున్నట్టుగా ఒక ముద్దెట్టేసి ప్రభుత్వం తరపున అంతో కొంత ఇస్తామని చెప్పేసి అని చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి అలా బయటికి రాగానే వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టేస్తారు ఇంటి ముందు, లేదంటే అంటే దేవుడి మన లోపల. అవసరమైతే చనిపోయిన వ్యక్తి ఫోటో ఎవరిదైతే ఉంటే ఆ పక్కన కూడా పెట్టేస్తారు వెళ్ళి తీసుకెళ్ళి. ఇంకా జీవితాంతం కూడా జగన్మోహన్ రెడ్డి మీరు పూజిస్తూ ఉన్నాను నేను తెస్తామని చెప్పేసి అని. రాజకీయం చేసినట్లేదు, ఎవడెప్పుడు చనిపోతాడా అని చెప్పేసి ఎదురు చూసినట్టు ఉంది ఇక్కడ. మరింత దిక్కుమళ్తానమా? అరే పొద్దు నుంచి ఏక విష ప్రచారమే. మనం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకూడదు, వాళ్ళకి భరోసా కల్పించాలి. ఏం కాదురా బాబు, ఎంతకంటే విపత్తులు వచ్చినాయి, ఏం కాదు, ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి, బయటికి రామాకండి, ఇళ్లలోనే ఉండండి, ఒక్కరోజు రెండు రోజులు ఓపిక పట్టండి అని చెప్పేసి ప్రజలకు భరోసా కల్పించాల్సింది పోయి ఎక్కడికక్కడ భయభ్రాంతులకు గురి చేసేసి ఇంకా రాష్ట్రం మొత్తం మునిగిపోతుంది, అందరూ చచ్చిపోతున్నారు, ఇంక ఎన్ని ఎక్కువ సేవలు దొరికితే మనకు అంత మంచిది అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు వీళ్ళంతా కూడా. కడుపుకు అస్సలు అన్నం అనేది తినడం మానేశారండి వీళ్ళు. అంతా గడ్డే, గడ్డి కూడా కాదు, అదొక రకమైన పెంట అనాలి. ఇలాంటి సందర్భాల్లోనే, ఈ సందర్భంలోనే కాదు, మన కర్నూలు బస్సు ప్రమాదంలో అయితే మరీ దారుణం, అది వర్ణించలేం మనం, అది చాలా దారుణం. అది గత 2-3 రోజులు బట్టి సాక్షులు ఏక డిబేట్లు ఏక డిబేట్లు. ప్రమాదం జరిగిన రోజున పెద్దగా ప్రచారం చేయలేదు, కానీ మరుసటి రోజు నుంచి మెల్లిగా ఏ విధంగా ప్రభుత్వానికి అంటగట్టాలని చెప్పి చూశారు. కల్తీ మద్యమనో ఇంకొకటనో ఇంకొకటనో బెల్ట్ షాపులు అని చెప్పేసి తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి ఎక్కడికి ముడేశారో చూడండి. దాన్ని రకరకాలుగా విష ప్రచారం చేస్తూ ఉంటున్నారు.
ఎవడో తలక మాసునోడు ఒళ్ళు బలిసి, నేను ఇందాక ఒక వీడియో చేశా, ఆ కర్నూలు సంఘటన కాదు, ఇందాక ఒక వీడియో చూసా. ఒక వ్యక్తి బైక్ మీద వెళ్తాడు, వెళ్ళి కుదిరింగా వెళ్ళవచ్చు కదా, అడితిప్పి ఇడితిప్పి అడితిప్పి ఇడితిప్పి వెళ్తూ ఉంటాడు. ఎదురుగుండా ఒక వ్యాన్ ఒకటి వచ్చింది, వ్యాన్ గుద్దేసాడు, పైచ్చు మడ్డ బలుపు. ఇంకా రోడ్డు ఎక్కాడంటే ఇంకా ఆడంత పెద్ద మొగోళ్ళు లేడని చెప్పేసి ఆడి ఇన్నర్ ఫీలింగ్ మట్టి అది. మనకేమీ కాదులే, మనమే పెద్ద మొగోళ్ళు, ఇంకెవడో లేడు, ఇంకెవడికి బండి తోలడం రాదు, వాళ్ళందరూ కూడా చేతకన్నా కొడుకులు అన్నట్టుగా తోలుతూ ఉంటారు. కొంత ఒక్కొక్కటి తోలుతూ ఉంటాడు. అది వాడి వల్ల అందరికీ ప్రమాదమే. కొంతమంది చెడబుట్టేస్తూ ఉంటారు, ఆ చెడబుట్టేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఇంకా మనం ఆడు ఎలాంటోడు, ఎప్పుడు ఎవడాడు అని చెప్పేసి మనం గుర్తించలేం. ఆ పోయే కాలం వచ్చినప్పుడు ఆడంతటాడు ఇరవైగిపోతూ ఉంటాడు, అప్పుడు మనకు కనబడిపోతూ ఉంటే ఆడితో పాటు ఒకరిని ఇద్దరిని తీసుకెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి దిక్కుమాల యాదవులు వీళ్ళంతా కూడా. మనల్ని ఏమని వర్ణించాలో మనం చెప్పలేం. అలాంటి వ్యక్తులు ఎవడో తలక మాసినోడు చేసిన తప్పుని తీసుకొచ్చి ఇక్కడ ప్రభుత్వం పైన రుద్దేసి వీళ్ళ రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఒకవేళ తిరిగి ప్రభుత్వం కనుక రాజకీయం చెయ్యాలి ఆ అంశం పైన అంటే కనుక చేయలేదా అండి? చేయలేదా? ఇప్పుడు కల్తీ మద్యంలో నకిలీ మద్యం అని చెప్పేసి అంటున్నారు. తిరిగి చేయాలంటే ప్రభుత్వం మీలాగా ఆలోచించంటే కనుక, మీ పార్టీ పైన ప్రచారం చేయాలనుకుంటే కనుక చేయలేదా? బ్రహ్మాండంగా మాట్లాడచ్చు, మేము కూడా మాట్లాడేస్తాం. ఇవాళ మీరు ఇచ్చలవిడిగా మాట్లాడుతున్నారు కదా, మేము మాట్లాడలేమా? ఇంకొకటను రకరకాలుగా మీ పార్టీకి ఆపాదించి మాట్లాడితే బ్రహ్మాండంగా మాట్లాడచ్చు, కానీ మా ముఖం తుపుక్కు మూసేస్తారు వాస్తవాలు చెప్పకపోతే. ఇకనైనా సరే ఇలాంటి విష ప్రచారాలు మానేస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నా.